రాజకీయాల గురించి మాట్లాడను, రాజకీయాల గురించి బాధ అయితే ఏం లేదు. కానీ నేను ముఖ్యంగా రాజకీయ నాయకులందరికీ నేను నమస్కారం చెబుతూ, ఇన్ని సంవత్సరాల పాటు నన్ను ఆదరించారు. క్లియర్ అరటిపండు వదిలేసినట్టుగా నేను ఈ దేశంలో ఉన్న ఏ పార్టీ గురించి ఇక నేను మాట్లాడను. YCP, not only Jaganmohan Reddy గారు, not only Chandrababu గారు, ఎవ్వరి గురించి ఏ పార్టీ. జగన్ గారు అంటే ఇప్పుడు దాకా కాదు, నేను చచ్చిపోయేదాకా జగన్ గారిని అభిమానిస్తా. నన్ను అంతగా ప్రేమించాడు. ఎవరి తీసుకొని ప్రాథమిక సభ్యత్వం ఉండదని మీరు చూడండి. నేను ఎప్పుడు ప్రాథమిక సభ్యత్వం నాకు నన్ను ఎవరు అడగలా. నేనేం చేస్తానంటే చెప్పాక ఓటర్లాగే స్పందిస్తా. ఈయన బాగున్నాడు, ఈయనకి సపోర్ట్ చేస్తా. ఆయన బాగాలేదు, సపోర్ట్ చేయను. ఓటర్ ఎంది. ఇప్పుడు రామారావు గారు అప్పుడు దాకా లంచాలు ఇచ్చారు, ఎవరు కాంగ్రెస్ వారు. ఈయన రామారావు మంచోడట. రామారావు తల్లి సాక్షికి ఏం లేవు. నేను ఇంకో తప్పు చేసి నేను చెప్పమంటారు, అది కూడా చెప్తున్నా మీకు. మీరు నన్ను ఒక ఆప్తుడిలాగా, ఆత్మ బంధువులాగా నన్ను ఒక 35 ఏళ్ళ నుంచి చిన్న బచ్చాగాడైనా సరే నాకు గొప్పగా నన్ను చేపించారు, పైకి తీసుకొచ్చారు. మురళి బాగా మాట్లాడతారు అనేది మీ వల్లే. మురళి సిన్సియర్గా ఉంటారు మీ వల్లే. మురళి లంగా పనులు చేయరు మీ వల్లే. మురళి డబ్బులు తీసుకొని ఆ పార్టీలు మారు మీ వల్లే. మీరే అన్నీ తిడుతుంటే పోసాని ఏవో డబ్బులు తీసుకొని ఆ పార్టీ సపోర్ట్ చేశాడండి. అది ఎందుకు లేదు, నేను చేయలేదు కాబట్టి. తాగి పడిపోయాడండి ముందాగి ఆ పార్టీలకు. నేను తాగను, నువ్వు పట్టుకోవాలి. మీ వల్లే నేను మంచోడిని, మీ వల్లే నేను హానెస్ట్ని, మీ వల్లే నేను హంబుల్ని, మీరే తెచ్చారు. అందుకని నేను మొక్కవటం లేదు అబద్ధం చెప్పడానికి, నిజం చెప్పడానికి. ఇప్పుడు చెప్తానండి, మా అబ్బాయి ఇంత మాట అన్నాడు కదా, ఈ మాట చెప్పకూడదు అనుకున్నా, కానీ మరి జర్నలిస్టు నా ఫ్రెండ్ క్వశ్చన్ వేశాడు. ఇప్పుడే వచ్చారంటే నేను మా అబ్బాయిని మేనేజ్ చేశాను. ఎట్లా మా అబ్బాయి అట్లంటే నేను అన్నాను, అరే నా రాజకీయాలకి నీకేంట్రా సంబంధం, నేను రాజకీయాలంటే నాకు ఇష్టం రా, ఏమడిగాను మిమ్మల్ని, నేను పేకాడతానా, అమ్మాయిలమ్మడి తిరుగుతానా, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తానా, ఏమన్నా గుర్రపుర పందాలు వేసానా, ఏమి నన్ను ఇంటూ పైసా కూడా వేస్ట్ చేయను కదా నాన్న, నాకు రాజకీయం అంటే ఇష్టం నాన్న, అని నీకెందుకు నాన్న, నువ్వు ఎన్నెన్నో పనులు చేస్తావు. నేను అడిగాను నిన్ను, నువ్వు వెళ్తావు కారేసుకొని ఎక్కడికి రా అని అన్నాను. నాన్న నువ్వు మంచోడివి కాబట్టి నేను అనలేదు, మరి నన్ను ఎందుకు నాన్న నువ్వు కామెంట్ చేస్తున్నావు అని వాడిని నోరు మూపించడానికి ట్రై చేస్తే ఇంకొకసారి మాట్లాడిన తర్వాత నాకు ఏడుపు వచ్చింది.
ఉంది. చెప్పనా? ఉంది.
ఇది వాస్తవం నాన్న. మా అబ్బాయి నా మాటలు అంటే.
ఇంకా ఉంది.